ఎట్లాగో అట్లాగో మెడిసిన్ పూర్తి చేసాం కష్టపడి. ఫైనల్ ఇయర్లో నాకు పెళ్ళైపోయింది. మా ఆయన కూడా ఒక చోట ఉద్యోగం చేస్తున్నారు, ఎంబీబీఎస్సీ చదివారు. ఒక హాస్పిటల్లో ఉద్యోగం చేస్తున్నాం అన్నమాట. అంటే అది క్వాసీ గవర్నమెంట్, అంటే కొంచెం గవర్నమెంట్ కొంచెం ప్రైవేటు ఉన్న షేర్స్ ఉన్న హాస్పిటల్ అనమాట. పెద్ద హాస్పిటలే. అందులో చేరాను. నేను కూడా ఎంబీబీఎస్సీ, మా ఆయన కూడా ఎంబీబీఎస్. చేరినప్పుడు మా ఆయనకి కొంచెం అక్కడ తెలిసిన వాళ్ళు అలా ఉంటి ఉంటూ ఉండేవాళ్ళు. సో బాగానే ఉంది. నేను అక్కడ చేరినప్పుడు నాకు కూడా ఉద్యోగం ఉంది కదా అని కొంచెం బాగానే ఉండింది. కానీ వర్క్ ఎన్వైర్న్మెంట్ అసలు నచ్చలేదు. Very disillusioned after finishing medicine అనమాట. ఏం చదివాము ఇక్కడ, నాకు ఏం లభిస్తుంది అనేది అనిపించింది. చదివిన దానికి చదివేటప్పుడు ఉన్నంత, చదివేటప్పుడే తెలిసింది అంత గ్లామ్ అంటే డిసప్పాయింటింగ్గా ఉండేవి కొన్ని సిట్యుయేషన్స్. అంటే జాబ్స్ కానీ కొంతమంది ప్రొఫెసర్స్ డిస్కరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. మీకు మీరు బేర్ ఫుట్ డాక్టర్స్, మీరు మీకు తర్వాత ఉద్యోగాలు వస్తాయో లేదో తెలియదు, కనీసం ఈ చిన్న చిన్న టెస్టులన్నా నేర్చుకోండి, తర్వాత ఏదో ఒక చిన్న కొట్టు పెట్టుకోవచ్చు, ఇలా డిస్కరేజింగ్గా మాట్లాడేవారు. చాలా డిసప్పాయింటింగ్గా ఉండేది. ఏది ఇది మళ్ళీ చెప్తున్నా, nineteen between nineteen seventies eighties ఆ టైంలో అనమాట. చాలా డిస్కరేజింగ్గా ఉండేది. ఆయన ఒక పెద్ద ప్రొఫెసర్ స్టేట్లో ఉండి అలా ఎందుకు మాట్లాడేవాడో నాకు అర్థం కాలేదు. అంటే మీరు కూడా చదవండి బాగా, మీరు కూడా వృద్ధిలోకి వస్తారు, బాగా చదవండి అనకుండా మీరు బేర్ఫుట్ డాక్టర్స్ అయిపోతారు అవన్నీ అనేటప్పుడు సరే ఆ మధ్య డిసప్పాయింట్స్ మీద మధ్య కంటిన్యూ చేస్తూ అలా సరే ఉద్యోగం చేరాను. ఆ ఉద్యోగంలో సిట్యుయేషన్లు కూడా అంత బాగుండేవి కాదు. చాలా ఎక్కువ మంది పేషెంట్లు ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి చిన్న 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 small hospitals connected to big hospital అనమాట. ఆ చిన్న చిన్న స్మాల్ హాస్పిటల్స్లో వేశారు మమ్మల్ని. రోజుకి ఏడు వందల నుంచి వెయ్యి మంది పేషెంట్లు వచ్చేవాళ్ళు. వాళ్ళకి అలాంటి జబ్బులు ఏంటో అవి ఏం అర్థమయ్యేది కాదు నాకు. ఎవరికి కూడా సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్ కంప్లైంట్స్ అవి ఉండేవి కాదు. అంటే ఏదో ఒంట్లో నీరసంగా ఉంటుంది, కాళ్ళు చేతులు లాగుతున్నాయి, ఇలాంటివి ఉండేవి. ప్రతి వాళ్ళకి అదే కంప్లైంట్ అనమాట. అయితే నాకు ఒక్కోసారి అనుమానం వచ్చింది, వీళ్ళు జస్ట్ సోషల్ ఊరికే హాస్పిటల్ ఉంది కదా అని వెళ్ళటానికి వచ్చేవాళ్ళ, లేకపోతే నిజంగా కంప్లైంట్స్ ఉన్నాయా అని అనిపించేది అనమాట. తర్వాత తర్వాత మందుల సప్లై కూడా లిమిటెడ్గా ఉండేది. ఏవో పెయిన్ కిల్లర్సు, మల్టీవైటమిన్స్ అవి మాత్రం ఉండేది. అలా కాకుండా కొన్ని కాస్ట్లీ మెడిసిన్స్ ఏమో అంటే యాంటీబయాటిక్స్ అవన్నీ లిమిటెడ్ సప్లై ఉండేదన్నమాట. ఆ యాంటీబయాటిక్స్, కాస్ట్లీ మెడిసిన్స్ అవి నిజంగా జబ్బున్న వాళ్ళు ఎవరో మనకు తెలిసిపోతుంది. చిన్నపిల్లలు బాగా సఫర్ అయ్యేవాళ్ళు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఈ middle aged, little bit elderly వాళ్ళకి అసలు ఏంటి వాళ్ళు దేంతో సఫర్ అవుతున్నారో అని మాకు చాలా అనుమానం వచ్చింది అన్నమాట. సైకోసొమాటిక్ అంటే వాళ్ళకి ఏవో ప్రాబ్లమ్స్, సైకలాజికల్ అదర్ ప్రాబ్లమ్స్ ఏవో ఉండి అవేమో శారీరకంగా శారీరక రుగ్మతలుగా బయటకు వచ్చాయా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. అప్పుడు నేను చేరినప్పుడు, ఆ ఉద్యోగంలో చేరినప్పుడు నాకు ఇరవై నాలుగేళ్ళు. ఆ ఇరవై నాలుగేళ్ల నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదేళ్ల వరకు నేను ఆ హాస్పిటల్ అట్లాంటి సెట్టింగ్లోనే పనిచేశాను, చిన్న చిన్న హాస్పిటల్స్. అందులో కొంతమంది పేషెంట్లు కొంచెం రెబలీస్గా ఉండేవాళ్ళు అనమాట. అంటే నువ్వు నాకు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వటం లేదు, నువ్వు నన్ను సరిగ్గా చూడట్లేదు. ఆ ఏడు వందల పేషెంట్లని మనం ఏడు వందలు అంటే ఇద్దరం కలిసి చూసేవాళ్ళం. ఆ చూడటం అనేది ఒక్కొక్క పేషెంట్కి మనం ఎంత సమయం కేటాయిస్తాము అనేది నాకు అసలు మెంటల్ స్ట్రగుల్గా ఉండేదన్నమాట. ఎంతమందికని ఇప్పుడు మనం తొందర తొందరగా పూర్తి చేసి సాయంత్రానికల్లా మనం రష్ని క్లియర్ చేయాలి. ప్లస్ వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు, లేకపోతే వాళ్ళు రెస్ట్లెస్ అయిపోతారనమాట. పిల్లలు, వృద్ధులు, వయసులో ఉన్నవాళ్ళు అందరూ ఉండేవాళ్ళు గ్రూప్లో. అయితే వాళ్ళని వాళ్ళకి ఎట్లా అటెన్షన్ ఇవ్వాలో అవి నాకు అర్థమయ్యేది కాదు. అంత వేగ్ కంప్లైంట్స్ ఉండేవన్నమాట. సో వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్గా కూడా ఉండేవాళ్ళు. కొంతమంది ఇరిటబుల్ పేషెంట్లు వచ్చి నువ్వు నన్ను సరిగ్గా చూడట్లేదు, ఆ ఇంకో డాక్టర్ అప్పుడెప్పుడో అంతకుముందు నా ముందు ఉన్న డాక్టర్ ఎవరో ఇంకేదో బాగా చూసేదో, లేకపోతే ఇంజెక్షన్ ఇచ్చేదో, లేకపోతే టానిక్ ఇచ్చేదో ఏదో, నువ్వు సరిగ్గా చూడట్లేదు అని చెప్పి అవమానకరంగా మాట్లాడటం, అలాంటివన్నీ చేసేదా చేసేవాళ్ళు అన్నమాట. అప్పుడు చాలా మైండ్ చాలా బాధపడేది నాకు. నేను ఏంటి చదివాను, నా చదువు అసలు ఉపయోగపడుతుందా ఇక్కడ అని అనిపించేది. అది నాకు చాలా చాలా అప్సెట్గా ఉండేదన్నమాట. ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి ఈ ఈ మానసి ఈ మానసిక వర్రీయే బాగా బాదర్ అయ్యేది. మా ఆయన అంత కొంచెం ఈజీ గోయింగ్, ఆయన కూడా తెలుసు ఇది, కానీ కొంతకాలంగా ఆ సిస్టంలో ఉంటున్నారు కాబట్టి ఆయనకు ఆ థింగ్స్ అలవాటు అయిపోయాయి. ప్లస్ ఆయన కొంచెం పెద్ద హాస్పిటల్లో కూడా పనిచేశారు కాబట్టి అంత ఎఫెక్ట్ అయ్యేవాళ్ళు కాదు. నేను చాలా ఇదనమాట. తర్వాత అక్కడ ఎండి చేసిన వాళ్ళే అక్కడ అప్పటికింకా సూపర్ స్పెషలైజేషన్ అది అక్కడ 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 ఏంటి చుక్కల్లాగా కనిపించేవాళ్ళు అనమాట. వాళ్ళు పెద్ద హాస్పిటల్స్లోనే పనిచేయటం, మామూలు ఎక్కడ సూపర్ స్పెషలిస్టులు ఎక్కడా కనపడేవాళ్ళు కాదు. సో ఎండీను ఎంఎస్లు చేసిన వాళ్ళే స్టార్లు. సో వాళ్ళే ఎక్కువ కనిపిస్తూ ఉండేవాళ్ళు. న్యాచురల్గా వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటూ ఉండేది, స్పెషలిస్టు అని చెప్పేసి. తర్వాత మేనేజ్మెంట్ ఉండేది. ఆ మేనేజ్మెంట్ కూడా డెఫినెట్గా అంటే ఎండి ఎంఎస్ వాళ్ళ మాటలకి ఎక్కువ విలువ ఇవ్వటం, అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ మెడిసిన్స్ కానీ వాళ్ళ వా ఎక్కువ వాళ్ళ మాటలకి ఎక్కువ విలువ ఇవ్వటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేదన్నమాట. అది కూడా మాకు ఫ్రస్ట్రేటెడ్గా అట్లా ఉండేది. అప్పుడప్పుడు పెద్ద హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేయమని నన్ను పంపించేవాళ్ళు, మెయిన్లీ మెటర్నిటీ వార్డులో అనమాట. ఆ మెటర్నిటీ వార్డులో పనిచేయటం అనేది కొంచెం జా జాబ్ సాటిస్ఫాక్షన్గానే ఉండేది. అంటే మంచి ఛాలెంజింగ్ కేసులు వచ్చేవి, ఎడ్యుకేటెడ్ టైమ్ ఆఫ్ కేసెస్. చాలా నా స్కిల్ కానీ లేకపోతే నా పేషెన్స్ కానీ లేకపోతే నా rapport with the patients develop చేసుకోవటానికి కానీ అది ఉపయోగపడేది. కానీ the main part of my job అంతా కూడా ఈ చిన్న ఆసుపత్రిలో ఈ వందలాది పేషెంట్లను చూడటంలో, వాళ్ళ మాటలు, వాళ్ళ అవమానాలు అవన్నీ భరించటంలో టైము వేస్ట్ అయిపోయిందనమాట. ఈ తర్వాత నా కెరీర్ ఎలా మరు మలుపు వేరే వేరేగా సంఘటనలు జరిగి వేరే వేరే మలుపులు ఎలా తిరిగిందో కూడా తర్వాత మీ అందరికీ చెప్పాలనుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను.